Karimnagar లోని బ్లూమింగ్ ఒకేషనల్ కాలేజీలో Freshers Day వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని వర్క్షాప్ ప్రాంతంలోని ఓ ఫంక్షన్ హాల్లో Freshers Day చేపట్టిన ఉత్సవాలలో విద్యార్థులందరూ ఉత్సాహంగా ఆడిపాడారు. జిల్లా కన్జ్యూమర్ ఫోరం అధ్యక్షులు రామారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులు కష్టపడి చదువుతూ ఉన్నతంగా ఎదగాలని రామారావు అన్నారు. నవ సమాజానికి నిర్మాతలుగా తయారు కావాలని ఆకాంక్షించారు. నర్సింగ్, పారామెడికల్ సైన్స్ లాంటి కోర్సులు అందుబాటులో ఉన్నాయని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రామారావుతో పాటు కరస్పాండెంట్ ఖుద్దూస్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా పిల్లలు ఉత్సాహంగా Freshers Day జరుపుకుంటారు. తర్వాత మా టీచర్సు, తర్వాత స్కూల్కు సంబంధించిన ముఖ్య అతిథులు, తర్వాత తల్లిదండ్రులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇవాళ టీచర్స్ డే సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
ఇక్కడ చేరినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా 2 ఇయర్స్ అయిపోవడంతో ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఇదే కాకుండా మా దగ్గర డిఎంఎల్డి ఏఎన్ఎం అనే కాలేజీ మాకు ఉండడం జరిగింది. గత 13 సంవత్సరాల నుంచి మేము పేద మైనార్టీ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మేము చదువులు చెప్పి వాళ్ళను మంచి భవిష్యత్తు కొరకు సమాజానికి ముందుకు పోవడానికి మేము మా వంతుగా కృషి చేస్తున్నాము. Thank you so much.
Attended to Freshers Party and our juniors also. So all are thankful for us for attending the party and participation in Freshers Party. In our college, Blooming Vocational Junior College, correspondent Sir Kutus sir and Principal Madam Nirmala Madam, we all are gathered here to celebrate the Freshers Party on the September 5th on the occasion of Teachers' Day.